స్టార్ హీరో, టీవీకే అధినేత దళపతి విజయ్కు సిబిఐ సమన్లు జారీ చేసింది. కరూర్ దుర్ఘటనపై విజయ్కు సిబిఐ నోటీసులు పంపడం ఇప్పుడు కలకలం రేపింది. జనవరి 11వ తేదీన ఢిల్లీలోని సిబిఐ కార్యాలయంలో విజయ్ హాజరు కావాలని ఆదేశించారు. Team India star batter Shreyas Iyer తన రీ ఎంట్రీ అద్భుతంగా ఇచ్చాడు. గాయం కారణంగా గత 2 నెలలుగా ఆటకు దూరంగా ఉన్న అయ్యర్ విజయ్ హజారే ట్రోఫీలో తన బ్యాట్ పవర్ను చూపిస్తూ పరుగుల వరద పారించాడు. వివాహేతర సంబంధం ఇద్దరి ప్రాణాలను బలి తీసుకుంది. మహిళతో పరిచయం పెంచుకున్న ఓ గ్యాస్ డెలివరీ బాయ్ వివాహేతర సంబంధాన్ని నిరాకరించిందని దారుణానికి పాల్పడ్డాడు. మాట్లాడుదామని నమ్మకంగా ఆమెను పిలిపించి కత్తితో పొడిచి హతమార్చాడు. రాష్ట్రవ్యాప్తంగా 2025 నుంచి 26 విద్యా సంవత్సరానికి సంబంధించి intermediate first, second year public పరీక్షలు ఏడాది ఫిబ్రవరి 23వ తేదీ నుంచి ప్రారంభం కానున్న సంగతి తెలిసిందే. ఇక ప్రాక్టికల్ పరీక్షలు ఇంటర్ ప్రాక్టికల్స్ ఫిబ్రవరి 1 నుంచి 10 వరకు, వృత్తి విద్యా కోర్సులకు జనవరి 27 నుంచి. రైల్వే రీజన్లలో ఖాళీగా ఉన్న 22,000కు పైగా లెవెల్ 1 గ్రూప్ డి ఉద్యోగాల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ railway recruitment board RRB notification విడుదల చేసింది. ఎలక్ట్రిక్ ద్విచక్రవాహన తయారీదారు సింపుల్ ఎనర్జీ భారత మార్కెట్కు రెండు కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్లను ప్రవేశపెట్టింది. సింపుల్ 1 జెన్ 2, సింపుల్ అల్ట్రా అనేవి 400 కిలోమీటర్ల రేంజ్ కలిగినవి. తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత మళ్లీ పెరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పొడి వాతావరణం ఉన్నప్పటికీ రాత్రివేళల్లో చలి పెరుగుతోంది. ఈ క్రమంలో వాతావరణ శాఖ కీలక అప్డేట్ ఇచ్చింది. హిందూ మహాసముద్రంలో అల్పపీడనం ఏర్పడిందని, ఇది వచ్చే 2 రోజుల్లో బంగాళాఖాతంలో వాయుగుండంగా మారుతుందని పేర్కొంది. త్వరలో సంక్రాంతి వస్తుండటంతో ప్రజలకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త అందించింది. కొత్తగా ప్రభుత్వ పథకాలకు ప్రజల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. గృహలక్ష్మి, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాలకు అర్హులు అప్లికేషన్ పెట్టుకోవాలని సూచించింది. ఆధార్ పీవీసీ కార్డ్ ఛార్జీలను భారీగా పెంచింది. గతంలో 50 రూపాయలుండగా ఇప్పుడు మరింతగా పెంచింది. పెంచిన ఛార్జీలు జనవరి 1 నుంచి అమల్లోకి వచ్చాయి. ఆధార్ను ప్రజలు సురక్షితంగా, భద్రంగా వాడేందుకు ఈ నిర్ణయం తీసుకుంది.
టీమిండియా మాజీ క్రికెటర్, ఐపీఎల్ దిగ్గజం అంబటి రాయుడు కుటుంబంలోకి కొత్త అతిథి వచ్చారు. ఇప్పటికే ఇద్దరు కుమార్తెలకు తండ్రైన రాయుడు ఇప్పుడు మగబిడ్డకు తండ్రి కావడంతో ఆయన అభిమానులు మరియు క్రీడాలోకం హర్షం వ్యక్తం చేస్తోంది.